హాయ్, హలో, నమస్తే. Welcome to Myhome Mychoice. ఎలా ఉన్నారు? కర్రీస్లో ఎన్ని కర్రీస్ ఉన్నా అన్నిట్లో కన్నా బెస్ట్ అంటే వంకాయ అని చెప్పవచ్చు. సో ఈ వంకాయ కర్రీని నేను ఇంకొక డిఫరెంట్ స్టైల్లో, అది కూడా తెల్ల వంకాయలతో mentham kura పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేస్తున్నాను. రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: తెల్ల వంకాయలు, పచ్చిమిరపకాయలు, mentham kura, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లోకి కాస్త సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా వంకాయలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఈ సాల్ట్ వాటర్లోకి వేయాలి. దీనివల్ల వంకాయలు నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి. అన్ని వంకాయలు మొత్తం ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసి తీసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మెంతం కూరను కూడా మనం ఇలా సన్నగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కారం కోసం పచ్చిమిరపకాయల కాడలు ఇలా తీసి పెట్టేసుకుంటున్నాను. వీటిని నేనైతే రోల్లో వేసుకొని దీంట్లోకి కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసుకొని సన్నగా పేస్ట్ అయ్యే విధంగా దంచుకోవాలి. మనకి పచ్చిమిరపకాయల పేస్ట్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన పచ్చిమిర్చి పేస్ట్ని మనం పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 నుండి 12 ధనియాలు, 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు ఇలా అన్నీ వేయించుకోవాలి. ఇవి వేగాక దీంట్లో ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి సిమ్లో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తెరిచి దీంట్లోకి మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతం కూరను కూడా వేసి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. దీంట్లో మనం రెడ్ చిల్లీ అనేది curry యొక్క టేస్ట్ని, ఫ్లేవర్ని పెంచుతుంది కాబట్టి మనం ఒక 2 రెడ్ చిల్లీ మాత్రం కంపల్సరీ వేయాలి. దీనివల్ల టేస్ట్ అనేది పెరుగుతుంది. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. దీంట్లోకి దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా వేసి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
మళ్ళీ 2 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. సో దీంట్లోకి వాటర్ యాడ్ చేసి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టకుండా సిమ్లో ఉడికిస్తూ ఉండాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. తర్వాత curry మొత్తం బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టకుండా curry బాగా ఉడికే విధంగా మనం సిమ్లోనే ఉడికించుకోవాలి. సో ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల mentham kura చేదు ఏం అవ్వదు. అలాగే కర్రీలో ఉన్న కారం ఉప్పు సమానంగా స్ప్రెడ్ అవుతుంది. ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. వంకాయ ముక్క ఉడికిపోయింది. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వంకాయ mentham kura రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోయాయి, మెత్తగా స్మూత్గా ఉడికిపోయాయి. దీన్ని రైస్లోకి చపాతీలోకి ఈజీగా తినొచ్చు అండ్ టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది ఇలా ఉడికిపోవడం వల్ల. సో దీన్ని మనం నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పై గార్నిష్ కూడా మనం కొత్తిమీరతో చేసుకోవచ్చు. ఇంకో విషయం, ఈ curry రొట్టెకి పెరుగుతో యాడ్ చేసి తింటే వావ్ అనాల్సిందే. సో నేనైతే ఇప్పుడైతే చపాతీతో టేస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.